జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 176వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాధ్యాయః. దానిలోని ప్రథమోధ్యాయంలో ప్రియవ్రత వంశ చరిత్ర నిన్నటి 175వ భాగమునకు అనుసంధానముగా. భూమిరువాచ, భూమి పలికెను. అగ్నిసువర్ణస్య గురుర్గవాం సూర్యః పరో గురుః మామప్యఖిల లోకానాం గురుర్నారాయణో గురుః. సువర్ణమునకు అగ్ని గురువు, గోవులకు సూర్యుడు గురువు, అఖిల లోకములకు గురువైన నారాయణుడు నాకు గురువు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. అగ్నిరిత్యాది నారాయణో గురురితి అగురుః గురురహితః అత్ర గురుశబ్దః కారణవాచీ. అగ్నేరపత్యం ప్రథమం హిరణ్యం భూర్వైష్ణవీ సూర్యసుతాశ్చ గావః లోకాస్త్రయస్తేన భవంతి దత్తాయః కాంచనం గాం చ మహీం చ దద్యాత్ ఇది సంవర్తస్మృతేః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. అగ్నిరీత్యాది నారాయణో గురుః. ఇచట అగురుహు అని భేదము గురురహితుడు. ఇచట గురువు అనగా కారణము, కారణము లేని నారాయణుడు నాకు కారణము అని అర్థము. అగ్నికి మొదటి సంతానము బంగారము, భూమి విష్ణువుది, గోవులు సూర్యపుత్రుడు. కావున బంగారమును గోవును భూమిని దానము చేసిన వారు మూడు లోకములను దానము చేసినట్లే అనునది సంవర్త స్మృతి. ప్రజాపతి బ్రహ్మ పూర్వేషామపి పూర్వజః కళాకాష్టాని మేషాత్మా కాలశ్చావ్యక్తమూర్తిమాన్. బ్రహ్మ ప్రజాపతులకు పతి, పూర్వులందరికంటే పూర్వముట్టినవాడు, కళాకాష్ఠ నిమేష స్వరూపుడు కాలము, అవ్యక్తమూర్తి కలవాడు. తదంశభూత సర్వేషాం సమూహో వసురోత్తమాః. దేవోత్తములారా, మీ సమూహము ఆ నారాయణుని యొక్క అంశమే. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. తదంశభూత ఇతి తదంశభూతః తశ్శరీరభూతః ఉత్తరత్ర రూపం విష్ణోర్మహాత్మనః సర్వం విష్ణుమయం జగదిత్యాతే దర్శనాత్. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదం. తదంశభూత ఇతి తదంశభూత అనగా అతని శరీరభూతము. దేవతలందరూ శ్రీమన్నారాయణుని శరీరమే, ముందు మహానుభావుడైన విష్ణువు రూపమే అని సర్వం విష్ణుమయం జగత్ అని కనపడుచున్నది కదా. ఆదిత్యామరుతసాధ్యా రుద్రవస్వ స్వివన్హయః పితరో ఏ చ లోకానాం స్రష్టారో త్రిపురోగమాః ఏతే తస్య ప్రమేయస్య విష్ణో రూపం మహాత్మనః. ఆదిత్యులు, మరుత్తులు, సాధ్యులు, రుద్రులు, వసువులు, అశ్వినీ దేవతలు, అగ్నులు, పితృదేవతలు, లోకమును సృష్టించు అత్రి మొదలగు ప్రజాపతులు వీరంతా అప్రమేయుడు మహానుభావుడు అయిన ఆ విష్ణువు యొక్క రూపమే. యక్ష రాక్షస దైతేయా పిశాచోరగదానవాః గంధర్వాప్సరసశ్చైవ రూపం విష్ణోర్మహాత్మనః. యక్షులు, రాక్షసులు, దైత్యులు, పిశాచ ఉరగ దానవులు, గంధర్వులు, అప్సరసులు వీరంతా మహానుభావుడైన శ్రీ విష్ణు రూపములే. గ్రహర్క్ష తారక చిత్ర గగనాగ్ని జలానిలాః అహం చ విషయాశ్చైవ సర్వం విష్ణుమయం జగత్. గ్రహములు, నక్షత్రములు, తారకలు, చిత్రములు, గగనము, అగ్ని, జలము, వాయువులు, నేను, శబ్దాది విషయములు, ఈ జగత్తు అంతా విష్ణుమయమే. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. గ్రహక్షేతి వృక్షాణి నక్షత్రాణి తారక అస్మిన్వా అస్మిన్యాదయః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. గ్రహక్ష అని, వృక్షాణి అనగా నక్షత్రము, తారకలు అశ్విన్యాదులు. తథా చానేక రూపస్య యస్య రూపాణ్యహర్నిశం బాధ్యబాధకతాం యాంతి కల్లోలా ఇవ సాగరే. ఇట్లు అనేక రూపముల కల ఆ పరమాత్మ రూపములు పవలు రాత్రి అనగా అన్ని వేళలా సముద్రముల తరంగముల వలనే బాధ్య బాధక భావమును పొందును. తత్సంప్రాతమిమమి దైత్యాః కాలనేమి పురోగమాః మర్త్యలోకం సమాక్రమ్య బాధంతే అహర్నిశం ప్రజాః. ఇప్పుడు కాలనేమి మొదలగు దైత్యులు మానవలోకమును ఆక్రమించి రాత్రింబవళ్ళు ప్రజలను బాధించుచున్నారు. కాలనేమిర్హతో యోసౌ విష్ణునా ప్రభు విష్ణునా ఉగ్రసేన సుతః కంసః సంభూతః స మహాశురాః. ప్రభవిష్ణువైన విష్ణువుతో వధించబడిన మహాసురుడు కాలనేమి ఇప్పుడు ఉగ్రసేన సుతుడు కంసునిగా పుట్టినాడు. ఆరిష్టో ధేనుకః కేశీ ప్రలంభో నరకస్తదా సుందో సురస్తా ధాత్యుగ్రో బాణస్యాపి బలే సుతః. తథాన్యే చ మహావీర్యాః నృపాణాం భవనేషు ఏ సముత్పన్నా దురాత్మానః తాన్న సంఖ్యాతుముత్సహే. అరిష్టుడు, ధేనుకుడు, కేశి, ప్రలంబుడు, నరకుడు, సుందాసురుడు, అత్యగ్రుడు, బలిపుత్రుడు, బాణాసురుడు, ఇంకా ఇతరులు మహావీర్యులు రాజుల భవనాలలో పుట్టినారు. వారిని లెక్కించచాలను. అక్షౌహిణ్యోత్ర బహుళా దివ్యమూర్తిధరాసురాః మహాబలానాం దృప్తానాం దైత్యేంద్రాణాం మమోపరి. దేవతలారా, ఇచట దివ్యమూర్తిధరులైన వారి అక్షౌహిణీల సైన్యము చాలా ఉన్నది. వీరంతా మహాబలులు, గర్వించిన వారు నాపైకి దుముకుచున్నారు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. అక్షౌహిణ్య ఇతి అక్షౌహిణ్యాః.
సప్తతిరష్టశతాన్యేకవింశతిశతసహస్రం ద్విరదాస్తధారథాస్తత్రి పంచగుణకా స్తురంగకరణాకనరాః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. అక్షౌహిణ్య ఇది అక్షౌహిణ్య అనగా 7821,000, 7,800 ఏనుగులు, 21,000 రథాలు, 63,000 గుర్రాలు, 1,05,000 సైన్యము పదాతులు. ఇది ఒక అక్షౌహిణి. తద్భూరిభారపీడార్తా న శక్నోమ్యమరేశ్వరాః బిభర్తు మాత్మానమహం ఇతి విజ్ఞాపయామి వః. అంత పెద్ద భారము పీడతో ఆర్తురాలనై వారిని మోయుటకు నాకు శక్తి లేదు అని మీకు విజ్ఞాపన చేయుచున్నాను. క్రియతాం తన్మహాభాగాః మమ భారావతరణం యథారసాతలం నాహం గచ్చేయమతి విహ్వల. అందువలన మహానుభావులారా, నా బరువును దింపుడు, నేను అతి విహ్వలురాలనై రసాతలానికి వెళ్లకుండా ఉందును, అట్లు చేయుడు. ఇత్యాకర్ణ్యాధరా వాక్యం అశేషైస్త్రిదశేశ్వర్యైః భువో భారావతార్థం బ్రహ్మ ప్రాహ ప్రచోదితః. ఇట్లు భూదేవి వాక్యమును విని సకల దేవతలు ప్రేరేపింపగా బ్రహ్మ భూభారమును తగ్గించుటకు ఇట్లు పలికెను. బ్రహ్మ ఉవాచ, బ్రహ్మ ఇట్లు పలికెను. యథాహ వసుధా సర్వం సత్యమేవ దివౌకసః అహం భవో భవంతశ్చ సర్వే నారాయణాత్మకాః. భూమి పలికినదంతా సత్యమే. నేను శంకరుడు, మీరు అందరూ నారాయణ స్వరూపులమే. నేను శంకరుడు, మీరు అందరూ నారాయణ స్వరూపులమే. విభూతయస్తు యాస్తస్య తాసామేవ పరస్పరం ఆధిక్యన్యూనతా బాధ్యబాధకత్వేన వర్తతే. ఇట్లు పరమాత్మ యొక్క విభూతులు పరస్పరము ఆధిక్య న్యూనత బాధ్య బాధకత్వములుగా ఉంటున్నవి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా విభూతయ ఇత్యాది తాసామేవాధిక్య న్యూనత పరస్పరం బాధ్యబాధకత్వేన వర్తతే. బాధ్యబాధకత్వే హేతురిత్యర్థః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. విభూతయ అని ఆ విభూతులకే ఆధిక్యము న్యూనత బాధ్య బాధకత్వములుండడం బాధ్య బాధకత్వములకు హేతువు అని అర్థము. తదా గచ్చత గచ్చామా క్షీరాబ్దేస్తటముత్తమం తత్ర రాజ్య హరిం తస్మై సర్వం విజ్ఞాపయామ వై. కావున అందరూ రండి, ఉత్తమమైన క్షీరాబ్ది తీరమునకు వెళ్ళుదము. అచ్చట శ్రీహరిని ఆరాధించి అంతా విజ్ఞాపన చేయుదము. సర్వదైవ జగత్యర్దేశ సర్వాత్మా జగన్మయః సత్వాంశేనావతీర్యోర్వ్యాం ధర్మస్య కురుతే స్థితిం. సర్వాత్మ జగన్మయుడైన ఆ శ్రీహరి ఈ జగత్తు కొరకు భూమిపై సత్వాంశముతో అవతరించి ధర్మమును స్థాపించగలడు. సశేషము. జై శ్రీమన్నారాయణ.